Hi, namaste all. I'm Doctor Sai Prashant Neti, Chief Consultant and Founder Director of Doctor Neti's Skin Hair and Nail Clinic, Panjagutta and Ameerpet. So చాలామంది నన్ను నాకైతే క్వశ్చన్స్ పంపిస్తున్నారు తెల్ల మచ్చల గురించి. అండ్ తెల్ల మచ్చల గురించి చాలామందిలో చాలా రకాలైన అపోహలు ఉన్నాయి. సో వాటిని క్లియర్ చేయడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అండ్ తెల్ల మచ్చలు వచ్చిన తర్వాత ఏ రకమైన తెల్ల మచ్చలు అయి ఉండొచ్చు అనే దాని గురించి కూడా ఈ వీడియోలో చెప్తాను. సో తెల్ల మచ్చల్లో చాలా రకాలైతే ఉన్నాయండి. మరీ మిల్కీ వైట్ are పాలు తెలుపు ఉంటే మనం బొల్లి are vitiligo అనుకోవచ్చు. అండ్ ఇంకో రకమైన తెల్ల మచ్చలు అనేవి మనకి ఇంజురీ తర్వాత కూడా కొంతమందిలో తెల్లగా అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ చిన్నపిల్లల్లో ఎస్పెషల్గా ఆర్ ఎవరిలో అయితే స్కిన్ డ్రై ఉంటుందో వాళ్ళల్లో ముఖం పైన కానీ వేరే చోట కానీ కొంచెం లైట్గా తెల్ల మచ్చలు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ తెల్ల మచ్చలు అనేవి ఎలర్జీతో వచ్చిన తెల్ల మచ్చలు, ఇవి డిఫరెంట్. నార్మల్ మనము బొల్లి ఇలా అనుకుంటున్నాం కదా, వాటితో కంపేర్ చేస్తే ఈ తెల్ల మచ్చలు అనేవి డిఫరెంట్. అన్నింటికన్నా ఇంపార్టెంట్ ఇంకో రకమైన తెల్ల మచ్చలు ఏంటంటే అవి ఫేస్ పైన కానీ బాడీ పైన ఎక్కడైనా రావచ్చు. ఈ తెల్ల మచ్చలు అనేవి లెప్రసీ are కుష్టు వ్యాధికి సంబంధించిన తెల్ల మచ్చలు కూడా అయి ఉండొచ్చు. సో తెల్ల మచ్చలు ఎవరికైనా వస్తే కనుక వాళ్ళు దగ్గర ఉన్న ఆర్ మీకు తెలిసిన డర్మటాలజిస్ట్ని సంప్రదించి ఫర్దర్గా ట్రీట్మెంట్ అయితే తీసుకోండి. అండ్ తెల్ల మచ్చలను నెగ్లెక్ట్ కూడా చేయొద్దు. నెగ్లెక్ట్ చేసినా మీరు లేటుగా ప్రజెంట్ అయినా సరే ఈ ఎస్పెషల్లీ ఈ బొల్లి లాంటి సమస్యలు అంటే vitiligo లాంటి సమస్యలు ఆర్ ఈ లెప్రసీ are క్షయకు సంబంధించిన సమస్యలు పెద్దగా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ట్రీట్మెంట్ కూడా ప్రొలాంగ్డ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.